శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, వేప చెట్టు మొదట్లో ఇది పడేస్తే చాలు, రెండు నిమిషాల్లోనే మీకు ఇష్టమైన వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ రావడం కానీ, లేదా మెసేజ్ రావడం కానీ, లేదా వారే మీ కళ్ళ ముందుకు రావడం కానీ చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ వేప చెట్టు పరిహారం అనేది చాలా శక్తివంతమైనది. ఎందుకంటే వేప చెట్టు దేవతా వృక్షంతో సమానం. మనకందరికీ కూడా తెలుసు. పల్లెటూర్లు అయితే ఇంకా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి వేప చెట్లు. ఇంటింటికి ఒక చెట్టు ఉంటుంది పల్లెటూర్లో అయితే. అయితే వేప చెట్టు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సాక్షాత్తు లక్ష్మీదేవి ఉన్నట్లే, అమ్మవారు ఉన్నట్లే అన్నమాట. కాబట్టి వేప చెట్టు అనేది అంత శక్తివంతమైనటువంటి వేప చెట్టుని కనీసం మనం తాకినా సరే మనలో ఉన్నటువంటి ఏదైనా దోషాలు కానీ, జాతకంలో అనేక రకాల దోషాలు ఉంటాయి కదా, ఇలాంటి దోషాల వల్ల మనకి అనేక అనేక సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అంటే ప్రేమించిన వాళ్ళు మనల్ని పట్టించుకోకపోవడం, అవాయిడ్ చేయడం, అంటే ఇష్టమైన వాళ్ళు మనకి కలిసి ఉండిన తర్వాత విపరీతమైనటువంటి అంటే అనవసరంగా ఉద్రిక్తమైన కారణాల వల్ల పనికి రానిటువంటి రీజన్స్ చూపించి వాటిని హైలైట్ చేసి లేదంటే మనని మధ్యలోనే వదిలేస్తారనమాట. అయితే ఎవరైనా సరే పర్సన్ కోసం, లేదంటే వాళ్ళ ఈగో వల్ల కావచ్చు, ఇట్లా రకరకాల కారణాల వల్ల మానసికంగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అయితే మన జీవితంలో కోట్ల డబ్బున్నా సరే, లక్షల డబ్బున్నా సరే, మనం ప్రేమించినటువంటి వ్యక్తి, మనకు నచ్చినటువంటి మనిషి అనే వాళ్ళు మన జీవితంలో లేరు అనుకుంటే ఒక రకమైనటువంటి నిరాశ అనేది ఎదురవుతుంది. అంటే ఏ పని మీద కూడా మనకి ధ్యాస అనేది ఉండదు. చెయ్యాలి అనిపించినా సరే పదే పదే వాళ్ళకి గుర్తుకు రావడం వల్ల వాళ్ళ ఆలోచనలో ఉండిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మాట్లాడుతూ ఉంటే పెద్దగా పట్టించుకోము, వాళ్ళు ఉన్నారు కాబట్టి హ్యాపీగా మనం చేసుకుంటూ ఉంటాము. మాట్లాడకపోతేనే ఆలోచన అనేది పెరుగుతుంది. వాళ్ళు మనకు ఉన్నారనుకుంటే ఎంత కష్టమైనా వాళ్ళ కోసం సాయంత్రానికి వెళ్ళి ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా కాకుండా వాళ్ళు మన లైఫ్లో లేరంటే మనకి ఎంతో బాధగా ఉంటుందన్నమాట. మన జీవితంలో తల్లిదండ్రులు ఉండొచ్చు, ఎంత బలంగా అయినా ఉండొచ్చు, కానీ మన అనుకున్న మనిషి లేనప్పుడు ఏంటంటే జీవితానికి అర్థం అనేది లేకుండా చాలా బాధిస్తూ ఉంటుంది.
చాలామంది భార్యాభర్తలు కానీ ప్రేమించిన వారు కానీ అన్యోన్యంగా ఉంటారు. వెయ్యిలో మనకి సుమారు ఏడు వందల ఎనభై శాతం కూడా ఏంటంటే ఎక్కువగా చాలామంది అపార్థం చేసుకునే వారు ఉంటారు. అయితే ఈ గొడవలు అనేవి తెలిసి తెలియని తనం అనేది వల్ల ఎక్కువగా గొడవలు జరిగి విడిగిపోతూ ఉంటారు. వీళ్ళు చేసేది తప్పని వీళ్ళకి తర్వాత తెలుస్తుంది. ఆ ఏజ్లో ఏంటంటే అర్థం కాని వారిద్దరు ఏంటంటే బాగా ఆవేశాల మీద ఉంటారు కదా, వాళ్లకు మాట్లాడకుండా ప్రేమగా ఇలాంటివంటి ఏంటంటే అర్థం కాదు. అర్థం కాక ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ ఎప్పుడైనా సరే అలాంటి వారు దూరమైనా సరే మనకు దగ్గరికి రావాలనుకుంటే ఇలాంటి పరిహారాలు అనేవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇలా ఈ వేప చెట్టు దగ్గర ఈ పరిహారం వచ్చేసరికి మీరు ఆదివారం అయినా సరే చేసుకోవచ్చు, లేదంటే మంగళ బుధవారం ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఈ మూడు రోజుల్లో చేసుకుంటే ఏంటంటే మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఇది అబ్బాయి కోసమైనా అమ్మాయి కోసమైనా ఎవరి కోసమైనా చేసుకోవచ్చు. ఎందుకంటే భార్యాభర్తల్లో గొడవలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాంటి వారు అంటే భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి సంతోషంగా ఉండాలని చెప్పి మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా రిజల్ట్ అనేది వస్తుంది. ఈ పరిహారం ఎలా చేయాలంటే వేప చెట్టు దగ్గరికి వెళ్ళి, అది ఇంట్లో చెట్టు అయినా పర్వాలేదు, లేదంటే మీకు బయట చెట్టు అయినా సరే పర్వాలేదు, ఎక్కడైనా సరే వేప చెట్టు దగ్గరికి వెళ్ళాలి. అంటే ఇంటి దగ్గర పెంచుకున్న చెట్టు అయినా సరే చెయ్యొచ్చా అంటే తప్పకుండా చేయొచ్చు. ఇంటి బయట లేదనుకుంటే ఎక్కడైనా దారిలో ఉన్నా అక్కడైనా చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. కానీ మీరు చక్కగా స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకుని ఈ పరిహారం చేయాలి. పూజ అనేవి ఏమీ చేయాల్సిన పని లేదు. కాకపోతే ఇంట్లో నాన్ వెజ్ వండుకోకుండా అలాగే తినకుండా ఈ పరిహారం చేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. ఎందుకంటే వేప చెట్టు మనకి దేవతా వృక్షం కాబట్టి మనం ఎంత పరిశుభ్రంగా ఉంటే ఇంకా ఇంకా మంచిది. పూజ చేసుకోకపోయినా సరే మనం పూజ చేసుకున్న దానితో సమానం అవుతుందన్నమాట. దీని టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరు దగ్గర నుంచి మధ్యాహ్నం పదకొండు దగ్గర లోపు చేసుకోవాలి. అలాగే సాయంత్రం సంధ్యా సమయం చేసుకోవాలంటే ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం అంటే రాత్రి ఎనిమిది పద్దెనిమిది అంటే ఎనిమిది పావు వరకు చేసుకోవచ్చు. ఇబ్బంది ఏమీ లేదు. అలా చూసుకొని మీరు చక్కగా స్నానం చేసి వెళ్ళి వేప చెట్టు దగ్గరికి మీరు ఏం చేస్తారంటే ముందుగా కాస్త పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. ఎందుకంటే సాక్షాత్తు వేప చెట్టు మనకి అమ్మవారితో సమానం కాబట్టి అలా మనం పసుపు కుంకుమ పెట్టిన తర్వాత ఒక కొబ్బరికాయను తీసుకోండి. ఆ కాయకి పీచ్ అనేది ఉండాలి. పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయను తీసుకుని మీ మనసులో చెప్పుకోండి. మిమ్మల్ని ఎవరైతే బాగా ప్రేమిస్తున్నారో వారు మీ మనసు బాధ పెడుతున్నారు కదా మానసికంగా, మీరు ప్రేమించే వాళ్ళు మిమ్మల్ని మనసు బాధ పెట్టకుండా లైఫ్ లాంగ్ మిమ్మల్ని బాగా చూసుకోవాలి. మేము సిన్సియర్గా ప్రేమిస్తున్నాము, మా ప్రేమలో ఎటువంటి మోసం లేదు. చిన్న చిన్న కారణాల వల్ల వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పడుతూ మమ్మల్ని వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మాకు వాళ్ళు కావాలి, మా భర్త మాకు కావాలి, లేదంటే మా భార్య మాకు కావాలి, మేము ఇష్టపడే అమ్మాయి కానీ అబ్బాయి కానీ మాకు కావాలి, మాతో జీవితాంతం ప్రేమగా ఉండాలి, మాకు మనశ్శాంతి కావాలి, వాళ్ళతోనే మాకు మనశ్శాంతి దొరుకుతుంది. నేను ఇక తొందరపడి గబుక్కుని నోరు జారకుండా జాగ్రత్తగా మాట్లాడతాని మీ మనసులో సంకల్పం చెప్పుకొని మీ ఇద్దరిని ఎలా అయినా సరే కలపమని చెప్పి సాక్షాత్తు మీరే ఆ వేప చెట్టు అమ్మవారికి దండం పెట్టుకోండి. అలా పెట్టుకుని ఆ కొబ్బరికాయని మీరేం చేస్తారంటే మీరు ఆ చెట్టు చుట్టూ కూడా ఆ కొబ్బరికాయను పట్టుకొని మూడు సార్లు తిరగాలన్నమాట. అంటే ప్రదక్షిణ చేసుకోవాలి. అంటే మీరు మనసులో ఇష్టదైవాన్ని తలుచుకొని మీరు ఏదైతే మీరు కోరుకుంటున్నారో అది కూడా మీ మనసులో అనుకొని ఆ చెట్టు చుట్టూ కూడా మూడు సార్లు కూడా తిరగాలి. అలా తిరిగిన తర్వాత ఆ కాయని అక్కడే పెట్టేసిరండి. ఏమీ చేయొద్దు, అక్కడే వదిలేసి పెట్టిరండి. అయితే మనం చెట్టు చుట్టూ అండ్ మీ తల చుట్టూ కూడా తిప్పడం వల్ల ఏంటంటే మీలో ఉన్నటువంటి ఏదైనా జాతకంలో దోషం కానీ సమస్య కానీ, కొంతమంది ఎక్కువగా దోషాలు ఉంటాయి కదా, అట్లా కర్మలు దూరం వెంటపడి ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. ఒక సమస్య తర్వాత ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. అలా మొత్తం కూడా మీకుండేటటువంటి మొత్తం సమస్యలు తీసేయడానికి మీరు చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసిన తర్వాత మీ తల చుట్టూ కూడా తీసుకున్నప్పుడు, అంటే ఇలా చుట్టూ తిప్పినప్పుడు మీలో ఉండేటటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా లాగేసుకుని అమ్మవారి ముందు వదిలేస్తే ఇక ఆ కాయనికి మన సంబంధమే లేదు. తెలియక తీసుకున్న వాళ్ళకి ఏమీ కాదు, మన సమస్య ఏంటంటే క్లియర్ అయిపోద్దంతే. తీసుకునే వాళ్ళకి ఇబ్బంది ఏమీ ఉండదు, అలా ఎదుటి వాళ్ళకి నష్టం కూడా ఏమీ జరగదు. కాకపోతే మీరు మాత్రం ఈ పరిహారం చేస్తున్నారు కాబట్టి ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే మీ సమస్యని మీరు అక్కడ వదిలేస్తున్నారు. ఇంకా మీరు వెనతిరిగి చూడకుండా మీ ఇంటికి వెళ్ళి రండి. అలా తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు కాలు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ సమస్యలన్నీ కూడా అమ్మవారికి చేరి ఆ సమస్య నుంచి పూర్తిగా బయటపడడానికి అవకాశం ఉంటుంది. చాలా శక్తివంతమైనటువంటి ఈ పరిహారం అన్నమాట. తప్పకుండా చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.